నటుడు నందకిషోర్ ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో సినిమాల్లోనికి ఎంట్రీ ఇచ్చిన ఆయన కెరియర్ మంచి పీక్స్లో ఉండగానే ఆయన బుల్లితెరపైకి కూడా ఎంట్రీ ఇచ్చారు. ఇక సినిమాల్లో అయితే చిన్న చిన్న పాత్రల్లో నటిస్తూనే మరో పక్క సీరియల్స్లో కూడా రాణించారు నటుడు నందకిషోర్. అయితే ఆయన నటించిన చిలసౌ స్రవంతి సీరియల్ ఆయనకి నటుడిగా మంచి గుర్తింపునిచ్చింది. ఇక ఆ తర్వాత సినిమాల్లో నటిస్తూనే సీరియల్స్పై ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేశారు నందకిషోర్. ఇక నందకిషోర్ నటుడుగా మాత్రమే కాదు, బ్యాడ్మింటన్ అలాగే వాలీబాల్ ప్లేయర్గా, క్రికెట్ ప్లేయర్గా ఆయనకి ఎంతో మంచి పేరుంది. ఇక మన సీసీఎల్ మ్యాచ్లో కూడా ఆయన వన్ ఆఫ్ the player. ఇక ఒకానొక స్టేజ్లో ఆయన వల్లే మ్యాచ్ గెలిచింది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అంతలా ఆయన ఆటతో ఆకట్టుకున్నారు. అయితే ఇక నందకిషోర్ పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఆయన ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. ఇక అతనికి ముగ్గురు అమ్మాయిలు. పెద్దమ్మాయి ఇంటీరియర్ డిజైనర్గా ఉండగా రెండో అమ్మాయి ఇంటర్, అలాగే మూడో అమ్మాయి ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నారు. అయితే ఫ్యామిలీని ఎప్పుడు ఆయన సోషల్ మీడియాకి దూరంగా ఉంచుతారు. అయితే నందకిషోర్కి ఇద్దరు అన్నయ్యలు కూడా ఉన్నారు. ఇక తన ఇద్దరు అన్నయ్యల సపోర్ట్తో ఆయన నటుడిగా సినీ ఇండస్ట్రీలో అలాగే సీరియల్ ఇండస్ట్రీలో రాణించినట్లుగా ఆయన చెప్పుకొచ్చారు. ఇక ఇండస్ట్రీ విషయానికి వస్తే వెంకీ గారు ఆయనకి చాలా క్లోజ్ అని, చాలా సమయాల్లో ఆయన ఎన్నో సలహాలు సూచనలు ఇచ్చారని చెప్తూ ఆయన ఎమోషనల్ అయ్యారు. ఇక అంతేకాదు, తన పర్సనల్ లైఫ్లో కూడా ఆయన సహాయం చేశారని చెప్పుకొచ్చారు నందకిషోర్. అయితే వెంకటేష్ గారు కూడా సీసీఎల్ మ్యాచ్లో వన్ ఆఫ్ the player అని అందరికీ తెలుసు. ఆయనకి కూడా క్రికెట్ అంటే ప్రాణం. అలా నందకిషోర్కి వెంకటేష్ గారికి పరిచయం అయ్యి చాలా క్లోజ్ అయ్యారు. అయితే ఎప్పుడు మీడియాకి దూరంగా ఉండే నందకిషోర్ రీసెంట్గా ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ విషయాలను చెప్తూ ఎమోషనల్ అయ్యారు. ఇక అంతేకాదు, తను చిలసౌ స్రవంతి సీరియల్లో నటించినప్పుడు సహనటి మీనాకుమారితో ఆయనకి పెళ్లి జరిగిందని ప్రేమించుకుంటున్నారు అంటూ ఎన్నో గాసిప్స్ వినిపించాయి. అయితే ఇప్పటి వరకు ఆ విషయంపై పెదవి విప్పని ఆయన ఒక నవ్వు నవ్వుతూ, ఆ సీరియల్ చేస్తున్న సమయానికే మీనాకుమారికి పెళ్లి జరిగిపోయింది, నేను కూడా ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను. అయితే అలాంటి వార్తలు వచ్చినప్పుడు ఇద్దరం నవ్వుకునేవాళ్లం. ఇక వారి ఫ్యామిలీ మా ఫ్యామిలీ కూడా క్లోజ్. అయితే సీరియల్స్లో ఎవరైనా నటిస్తున్నప్పుడు వారి పేరు బాగుంటే వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటే బావుండు అని ప్రతి అభిమాని అనుకుంటూ ఉంటారు. కానీ అలా నిత్య జీవితంలో అన్నీ జరగవు. ఎక్కడో కొంతమంది అలా నిజంగా ఇష్టపడి పెళ్లి చేసుకుంటూ ఉంటారు అంటూ చెప్పుకొచ్చారు. అయితే తన భార్య తన పిల్లలే తనకి మంచి స్ట్రెంత్ అని చెప్తూ ఆయన ఎమోషనల్ కూడా అయ్యారు. ఇక ఒక పక్క సినిమాల్లో నటిస్తూనే మరో పక్క సీరియల్లో నటిస్తూ బిజీగా ఉన్నారు నందకిషోర్. ప్రస్తుతం బుల్లి తెరపైన నువ్వుంటే నా జతగా సీరియల్లో మిథునకి తండ్రిగా జడ్జి హరిశ్చంద్ర ప్రసాద్గా ఆయన నటిస్తున్నారు. ఇక ఆయన పాత్రకు గాను ఇప్పటికే మంచి మార్కులు పడ్డాయి. మరి నటుడిగా ఆకట్టుకుంటున్న నటుడు నందకిషోర్పై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.